హలో అందరికీ, నేనైతే ఈ వీడియోలో నా కోసం మా ఆయన కోసం స్పెషల్గా ఈరోజైతే రాగి ముద్ద ప్రిపేర్ చేస్తున్నా. దానికి కాంబినేషన్ అయితే రోటి పచ్చడి చేసుకుంటున్నా. నాకైతే చాలా ఇష్టం అండి రోటి పచ్చడి అంటే. రోటి పచ్చడి అని చెప్పేసి అన్ని రెండు టమాటాలు ఒక పది పచ్చిమిర్చిలు తీసుకున్నా. ఏందక్క అంత తక్కువ అని అంటారా? మా ఇంట్లో అయితే పెద్ద రోటి లేదండి, ఏదో మీషోలో తీసుకుంది, చిన్న రోటి ఉంది. రోటి పచ్చడి చేయడానికి రోలు ఉంది చిన్నది. అసలు మీషో వాడు మోసం చేసిండండి. ఎందుకంటే మీ అందులో ఏం పెద్దగా చూపించి ఇంటికి వచ్చేసరికల్లా చిన్నగా ఉంది. ఓన్లీ దంచేది మాత్రమే, దంచేదాన్ని పట్టేంత మాత్రమే ఉంది. మనం అందులో ఏది ఎక్కువ వేసినా మన మొహం మీద పడుతుంది, అట్లుంది ఆ రోటి అయితే. నేను చూపిస్తా, ఆ రోటి కూడా చాలా చిన్నగా వచ్చిందండి. ఇంకా క్యారీ చేయడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే తీసుకున్నా, కానీ అందులో ఏం పడతలేవు. ఓన్లీ మసాలా దంచుకోవడానికి తప్పించి దేనికి ఉపయోగపడదండి అది. కానీ అందులో రోటి పచ్చడి ఎందుకు వేస్తున్నా అంటే ఇక్కడికైతే మనం మిక్సీలు తీసుకురాలే, అట్లాగే పక్కన రోళ్ళు కూడా మనకి ఏం దొరకాయి ఈ సిటీలో అని చెప్పేసి ఇంకా దొరికిందే మహాభాగ్యం అన్నట్టు అందులోనే రోటి పచ్చడి చేయడానికైతే ఇంకా సిద్ధమైపోయినానండి. ఇంకా నేనైతే మంచిగా టమాటాలు పచ్చిమిర్చిలు నీట్గా కడిగేసుకున్నాండి. ఓన్లీ ఇది ఒకటే టైం కాబట్టి నేను ఇంకా తడి ఆరడం అట్లా ఏం చూసుకోవట్లేదు. ఒక రెండు రోజులకు అట్లా చేసుకుంటే మాత్రం మనం అది వాటర్ లేకుండా డ్రై అయిపోయిందాక అయితే ఫ్యాన్ కింద పెట్టుకోవాలండి టమాటాలు పచ్చిమిర్చిలు. నేనైతే ఇది ఒకటే టైం కాబట్టి ఇంకా మా మామూలుగా అయితే కట్ చేసేస్తున్నా. టమాటాలు అయితే నాలుగు వక్కలు చేసేసుకుంటున్నా. అట్లాగే పచ్చిమిర్చీలు అన్నీ వీటికి తొడిమెలు అయితే తీసేసినండి. మేమైతే తోడిమెలు అంటామండి, మీరేమంటారో కామెంట్ చేయండి. తెలంగాణ భాష గిట్లనే ఉంటుంది మళ్ళా, మీరేమంటారో కామెంట్ చేసేయండి. నేనైతే మంచిగా టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నా. టమాటా ప్రతి టమాటాకైతే మచ్చలేనండి. ఇంకా ఈ వర్షాకాలానికి ఇట్లా వర్షం పడితే టమాటాల పైన మచ్చలు వస్తాయంట. ఇంకా మనకు తెలియదు, ఇంకా మార్కెట్లో ఎన్ని చోట్ల తిరిగినా అట్లా మచ్చల టమాటాలే ఉన్నాయి. ఈ మచ్చలు ఉండి లోపల పాడైపోయినాయి అని అనుకున్నా, కానీ అట్లేం లేదండి. పైన మచ్చ మాత్రమే ఉంది, లోపల ఫ్రెష్గా ఉంది. ఇంకా అందుకని ఇంకా పికిల్ చేసేద్దామని అయితే యూజ్ చేస్తున్నా. ఏదేమైనా కానీ లాంగ్ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే మామూలు మాట కాదండి. నాన్ స్టాప్ మాట్లాడుతూనే ఉండాలి కదా, అందుకే మనం చేసేటప్పుడు మాట్లాడుకుంటూ చేయాలి అని అంట. కానీ మన చుట్టుపక్కల మొన్న మధ్యలో చూపించిన కదా ఏమేమి కొత్త బిల్డింగ్ల కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి కాబట్టి అది డొర్రు డొర్రు సౌండ్ మామూలుగా లేదు. అందుకని ఇంకా వాయిస్ ఓవర్ ఇయ్యకైతే తప్పట్లేదండి. నేనైతే జీలకర్ర ఆవాలైతే వేయించేసుకొని కొంచెం పక్కన పెట్టుకున్నా. అందులోనే కొద్దిగంత ఆయిల్ తీసుకుంటున్నా.
ఆయిల్ తీసేసుకొని ఇంకా అందులోనే టమాటాలు పచ్చిమిర్చిలు వేసేసి మంచిగా దూరగా అయితే వేపుకుంటా అండి. అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా దూరగా వేపుకోవాలి. అన్నీ చెప్తున్నాను కానీ మర్చిపోయినా, ఎల్లిపాయలు అయితే ఖచ్చితంగా వేయాలండి, టేస్ట్ దాంతోటే వస్తుంది. అవి వేగేంత లోపు అయితే మనం జీలకర్ర ఆవాలు అయితే దంచుకుందాం. చూసిర్రు కదా మా రోటి అయితే ఎంత పెద్దగా ఉందో, ఇంత పెద్ద రోట్లు అయితే నేను దంచుతున్నా. ఇంత పెద్ద రోట్లో నేను రోటి పచ్చడి చేసుకుంటున్నా. మీకు ఎట్లా అనిపిస్తుంది? నాకైతే మస్తు ఎక్సైట్మెంట్ అనిపిస్తుందండి. ఎప్పుడు ఇంత చిన్న దాంట్లో రోటి పచ్చడి చేయలే. ఇంకా పచ్చిమిర్చిలు ఎల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని అందులోనే సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇంకా అవి మొత్తం వేగిన తర్వాత ఇక చూసిరా, ఆ పచ్చిమిర్చిలు పడతలేవు, టమాటాలు పడతలేవు. దాన్నే రెండు సార్లు రెండు టమాటాలని పది పచ్చిమిర్చిలని రెండు సార్లు దంచానండి. ఇంకా ఒక్కసారి అయితే అస్సలే పట్టలే, రెండు సార్లకైతేనే ఇంకా మనకైతే మంచిగా అయింది అన్నట్టు. ఇక రోటి పచ్చడి రెండు సార్లు దంచుకొని ఇక రెండు కలిపేసి ఒకేసారి దంచుకుంటున్నా చూడండి ఎంత పెద్దగా ఉందో చూసిర్రా. ఓ చిన్న చిట్టాగలాగా ఉందండి. చిట్టాగ అంటే బియ్యం తీసుకునేదండి, మేమైతే చిట్టాగ అంటాం, మీరేమంటారో చెప్పుర్రి. అట్లాగే కామెంట్లో పెట్టుర్రి సరేనా, మర్చిపోకుండా. అట్లా అంత చిన్నగా ఉందండి. ఇంత చిన్న రోలా అని ఫస్ట్ టైం నాకు అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్న మసాలాలు దంచేటప్పుడు ఏమనిపించలేదు, ఈ రోటి పచ్చడి చేసేటప్పుడే ఇంత చిన్న రోలా అనిపించిందండి. ఇంకా అంతలోపు నేనైతే కొంచెం రైస్ అయితే వండేసుకున్నా అండి. అందులోకే మనం రాగి పిండిని అయితే వేసేసుకుందాం. ఇప్పుడు రాగి పిండి వేసుకొని అయితే మంచిగా నీట్గా అయితే కలిపేసుకుందాం. రాగి పిండి వేసేసి కలిపేసానండి. కాకపోతే కొంచెం పల్చగా అయింది. నాకైతే ఇదే చేయడం ఫస్ట్ టైం కాబట్టి అంత పర్ఫెక్ట్గా వస్తుందని అయితే నేను అనుకోలేదు. కానీ అంత పర్ఫెక్ట్గా కూడా ఏం రాలేదండి, మామూలుగా అయితే వచ్చింది. ఏది ఎట్లా వచ్చినా కానీ టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. నేనైతే పిండి పిండి వస్తుందేమో అని అను పిండి పిండి వస్తుందేమో అనుకున్నా అండి. అది ఏం లేదంటే టేస్ట్ అయితే మస్తుంది. మా ఆయన కోసం రెండు ముద్దలు, నా కోసం ఒక్క ముద్ద వేసానండి. కాకపోతే రివర్స్ కొద్దీ రెండు ముద్దలు నేను తిన్నా, ఒక ముద్ద మా ఆయన తిన్నాడండి. మా ఆయనకైతే నిజంగా రోటి పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఆయన ఎన్నిసార్లు చేసి పెట్టినా, మనం ఇంట్లో మటన్ వండినా ఏది వండినా రోటి పచ్చడి చేసి పెడితే మాత్రం కడుపు నిండా తింటాడండి. నాకైతే ఫుల్గా నచ్చింది. ఫస్ట్ టైం రాగి ముద్ద మీద నాకైతే ఇష్టం కలిగిందండి. అది రోటి పచ్చడి వలన రాగి ముద్ద వలన అయితే తెలియదు, కానీ టేస్ట్ అయితే మామూలుగా లేదండి, ఇరగ తీసింది. ఇంకా నేను short వీడియోలో ఒక ముద్ద తినేసిన, ఇది ఫుల్ వీడియోలో ఇంకో ముద్ద తినేస్తున్నా అండి. టేస్ట్ మాత్రం మామూలుగా లేదు, సూపర్ ఉంది. మా నేనైతే మా ఆయన ఇష్టం కొద్దీ తింటాడని అయితే మా ఆయన కోసమే స్పెషల్గా డ్యూటీ నుంచి వచ్చి కష్టపడి మరి చేసినండి. దీనికి క్రెడిట్ అయితే బాగానే ఇచ్చిండండి, చాలా బాగుందని చెప్పిండు. ఎవరన్నా వాళ్ళ హస్బెండ్ చిన్నగా పొగిడితే కూడా చాలా సంతోషపడతారు కదా. నాకైతే మస్తు హ్యాపీగా అనిపించిందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.